Mahabubabad జిల్లా కొత్తగూడ మండలంలో మంత్రి సీతక్క పర్యటించారు. రైతు వేదికలో మహిళలకు ఇందిరా శక్తి చీరలను పంపిణీ చేశారు. అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లకు యూనిఫామ్ ఉన్నట్లు తెలంగాణలో ప్రతి మహిళకు ఒక యూనిఫామ్ చీరలు ఉపయోగపడతాయని సీతక్క తెలిపారు. ప్రతి మహిళ ఇందిరాగాంధీ పోరాట స్ఫూర్తిని కలిగి ఉండాలన్నారు. ఇందిరాగాంధీ ఉక్కు మహిళగా గుర్తింపు సాధించారని గుర్తు చేశారు. గిరిజన మహిళలు స్వయం ఉపాధి కోసం ఏదైనా ఒక వృత్తి మార్గాన్ని ఎంచుకొని వ్యాపారవేత్తలుగా ఎదగాలని మంత్రి సీతక్క పిలుపునిచ్చారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఇందిర మహిళా శక్తి సంఘాలకు, అదేవిధంగా indiramma స్ఫూర్తితో రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ కూడా ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా బలోపేతం కావాలనే లక్ష్యంతో మన సీఎం రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, మా సహచర మంత్రులందరూ కూడా indiramma బర్త్డే సందర్భంగా చీరల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించి ఈరోజు అన్ని మండల కేంద్రాలలో ప్రారంభోత్సవాలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా గ్రామాలలో కూడా కోటి మంది మహిళల్ని కోటేశ్వర్లను చేయాలి, కోటి మంది సభ్యులుగా చేర్చాలనే లక్ష్యంతో కోటి చీరల పంపిణీ కార్యక్రమాన్ని కూడా పెట్టినాం. ఇప్పటి వరకు మాకు మహిళా సంఘాలలో సభ్యులు 67 లక్షల వరకు ఉన్నారు. కానీ కోటి మంది చేయాలని, వాళ్ళ యొక్క కష్టాలు కన్నీళ్లు తీరాలంటే ఖచ్చితంగా మహిళా సంఘంలో సభ్యురాలుగా ఉండడంతో ఈ వడ్డీ పీడ కానీ, ఒంటరిగా మహిళలమన్నటువంటి భావన కానీ అవన్నీ పోయి మహిళా సంఘాలతో కలిసిమెలిసి ఉండడంతో వాళ్ళకు ఒక సామాజిక బలోపేతమవుతారు, ఆర్థికంగా బలోపేతమవుతారు. అందుకనే మహిళలకు వడ్డీ లేని రుణాలు ఇప్పటి వరకు రాష్ట్రంలో ఎవ్వరికి రానంత 27,000 కోట్ల రూపాయలను వడ్డీ లేని రుణాలు ఇప్పించడం జరిగింది.